ఆ పచ్చి అలసందలు, ఆ వంకాయ, ఉర్లగడ్డ, టమాటా ఉడికి బాబ్బా, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇట్లాంటిది ఒక్క గంట కూర తిన్నా కూడా మీకు ఒక రోజులో కావాల్సిన ప్రోటీన్స్, ఇంకా కొన్ని విటమిన్స్ అన్నీ వచ్చేస్తాయన్నమాట. అంత రుచిగా చేస్తుంది అనమాట. సో టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్దీ అనమాట. సో మీరు కూడా చేసుకోవాలనుకుంటే చూసేసేయండి, చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఈ వంకాయలు చూడండి, ఉర్లగడ్డలు చూడండి. ఇంకా ఇప్పుడు మనము చపాతీతో అయితే ట్రై చేసి చూద్దాము అంటే ఎలా వస్తుందో. మీరు కావాలా అని అనుకుంటే రాగి ముద్దతో కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి అలసందల కూర్మ అలాగే విత్ చపాతీ అన్నమాట. నా పచ్చికారం ముద్దనైతే వేసేసుకోవాలా, చాలా రుచిగా ఉంటుంది రెసిపీ. మసాలా చూడండి, మన పచ్చి అలసందల కూర్మాకి ఎంత బాగా రెడీ అయిపోయిందో, భలే ఉంది చూడ్డానికి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ మసాలా చూసినారా ఎంత బాగా పట్టిందో వంకాయ ఉర్లగడ్డకి. ఇట్లే తినేయాలనిపిస్తుంది కదా, కానీ ఇంకా చాలా ప్రాసెస్ ఉంది కూరకి. వేగనిద్దాము కొంచెం సేపు. ఆ ముక్కలకి చూడండి మసాలా ఎట్లా పట్టిందో. ఇప్పుడు మన పచ్చి అలసందలు అయితే వేసుకోవాలా, స్టార్ ఐటము. మన కూరలో హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్టీ అయిన రెసిపీ అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, అంటే మరీ ఎక్కువ వేసుకోవద్దండి. మీరు ఎన్ని తినగలరో అన్ని వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చి అలసందలతో కర్రీ. సో మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట ఆ మసాలాలో పచ్చి అలసందల్ని. పచ్చి అలసందల కూర్మ భలే ఉంటుంది రుచి. ఒక్కసారి టేస్ట్ చేసినారంటే మీరు మార్కెట్లో పక్కా తెచ్చుకుంటారు పచ్చి అలసందల్ని, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ఆ కర్రీని చూడండి ఎంత అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని వేసేసుకోవాలన్నమాట. టమాటాని ఎప్పుడు లాస్ట్ వేసుకోవాల, అంటే ఇప్పుడు మనం ఒక కూరలో ఎన్ని కాయగూరలు వేస్తున్నామో అన్ని కాయగూరలు వేసిన తర్వాత లాస్ట్లో వేయాలన్నమాట ఎప్పుడైనా టమాటా. ఇది బేసిక్ రూలు. ఒకసారి చూపి మమ్మీ ఆ పచ్చి అలసందలని చూసారా, ఉడికిన తర్వాత భలే ఉంటది. ఆ మధ్య మధ్యలో వంకాయ ముక్క, ఉర్లగడ్డ, ఇంకా టమాటా, ఆ పచ్చి అలసందల కూర్మాతో భలే ఉంటది అనమాట. ఇది ఎంత హెల్దీయో అంత రుచి కూడా ఉంది ఈడ.
అంటే ఇప్పుడు చాలా వరకు మనం టేస్టీగా తినగలం కానీ రుచిగా తినలేము. కానీ ఈ పచ్చి అలసందల కూర్మాలో మాత్రం టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అన్నమాట. అంత బాగుంటుంది. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నా. అదే పచ్చి అలసందల కూర్మా అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. పచ్చి అలసందలు మార్కెట్లో నుంచి తీసుకొని వచ్చి దాంట్లో నీట్గా పురుగులు అవి ఇవి ఉంటాయి చూసుకొని తీసేసి ఇలా ఒలుచుకొని ఆ తర్వాత దాంట్లోకి కొన్ని ఉర్లగడ్డలు, అలాగే కొన్ని వంకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు పచ్చి కరివేపాకుతో చేస్తారు. చాలా రుచిగా ఉంటుంది. రాగి ముద్దలోకైనా బాగుంటుంది, అన్నంలో, చపాతీలో అన్నిట్లలోనూ సూపర్ ఉంటుంది అనమాట. ఈరోజైతే మనం చపాతీ చేయబోతున్నాము. సో అలా పచ్చి అలసందల కూర, ఆ అలసందలు బాగా ఉడికించి ఆ మసాలా వేసి ఇంకా చపాతీలో అద్దుకుని తింటంటే చాలా రుచిగా ఉంటుంది. రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్ అన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది పచ్చి అలసందలతో కూర్మా. ఎప్పుడు ఉత్త పొటాటో కూర్మా, ఆలు కుర్మా, వంకాయ కర్రీ అట్లా కాకుండా ఇట్లా డిఫరెంట్గా ప్లస్ హెల్దీగా కూడా తినాలా అంటే ఇంకా రెసిపీ మొత్తం చూసేయండి. చూసేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. మా మమ్మీ చిన్నప్పటి నుంచి మంచి స్పెషలిస్ట్ అనమాట చేయడంలో. సో ఇంకా పచ్చి అలసందల కూర్మా అయితే మొదలు పెట్టేద్దాము, వచ్చేసేయండి. ఇప్పుడు మన పచ్చి అలసందల కూర్మా కోసము ఒక పేస్ట్ అయితే మిక్సీ పడదాము. దానికోసం అయితే మేము ఇగో ఇలా ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాము. కొంచెం కారం తక్కువే అందుకే ఇవి తీసుకున్నాము. సో ఒక 7-8 ఉంటాయి. అలాగే కొంచెం కడుక్కున్న ఫ్రెష్ కొత్తిమీర అన్నమాట. దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలా, పచ్చికారం కొంచెం చేదు ఉంటుంది కదా అందుకు. దీన్ని అయితే పేస్ట్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగో చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాం అనమాట. పేస్ట్ అయితే రెడీ చేసేసుకున్నాం. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలా, ఒక 2 స్పూన్ల ఆయిల్. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలా, ఒక ఎర్రగడ్డ సరిపోతుంది. బాగా అయితే కలుపుకోవాలా, ఎర్రగా వేగల్లా ఎర్రగడ్డలు. ఇగో ఇలా కొంచెం ఫ్రెష్ కరివేపాకు అయితే వేసుకోవాలా. ఎప్పుడైనా ఫ్రెష్ వేసుకోండి.
టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం పసుపు, చాలా హెల్తీ రెసిపీ, చాలా బాగుంటుంది. అలాగే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారం ముద్దనైతే వేసేసుకోవాలా. చాలా రుచిగా ఉంటుంది రెసిపీ. చూడండి, పచ్చికారము అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్టీ. సో మొత్తం అయితే నీట్గా కలుపుకోవాలా. ఇది కొంచెం మసాలా అనేది బాగా వేగాలన్నమాట. మసాలా చూడండి, మన పచ్చి అలసందల కూర్మాకి ఎంత బాగా రెడీ అయిపోయిందో, భలే ఉంది చూడ్డానికి. అలాగే తగినంత చెక్క ఇంకా లవంగాల పొడి ఒక 2 చిట్టి స్పూన్లతో అయితే వేసుకోవాలా. అలాగే కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర పొడి అయితే లైట్గానే వేసుకోండి. బాగా కలుపుకోండి. ఇప్పుడు కూరకు సరిపడా ధనియాల పొడిని అయితే వేసుకోవాలా. కారం కొంచెం తక్కువ పడుతుంది, ఎందుకంటే మనం పచ్చి కారం వేసుకున్నాము. 1 స్పూన్ కారం పొడి, అలాగే కొంచెం మసాలా పొడి, మసాలా చూసినారా ఎలా వేగిందో ఎర్రగా. ఇప్పుడు వంకాయలు ఉర్లగడ్డలనైతే వేసేసుకోవాలా. వంకాయ ఉర్లగడ్డలనైతే బాగా కలుపుకోవాల మసాలాలో.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ మసాలా చూసినారా ఎంత బాగా పట్టిందో వంకాయ ఉర్లగడ్డకి. ఇట్లే తినేయాలనిపిస్తుంది కదా, కానీ ఇంకా చాలా ప్రాసెస్ ఉంది కూరకి. వేగనిద్దాము కొంచెం సేపు. ఆ ముక్కలకి చూడండి మసాలా ఎట్లా పట్టిందో. ఇప్పుడు మన పచ్చి అలసందలు అయితే వేసుకోవాలా, స్టార్ ఐటము. మన కూరలో హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్టీ అయిన రెసిపీ అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, అంటే మరీ ఎక్కువ వేసుకోవద్దండి. మీరు ఎన్ని తినగలరో అన్ని వేసుకోండి, చాలా బాగుంటది పచ్చి అలసందలతో కర్రీ. సో మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట ఆ మసాలాలో పచ్చి అలసందల్ని. పచ్చి అలసందల కూర్మ భలే ఉంటది రుచి. ఒక్కసారి టేస్ట్ చేసినారంటే మీరు మార్కెట్లో పక్కా తెచ్చుకుంటారు పచ్చి అలసందల్ని, అంత రుచిగా ఉంటది. ఒకసారి ఆ కర్రీని చూడండి ఎంత అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని వేసేసుకోవాలన్నమాట. టమాటాని ఎప్పుడు లాస్ట్ వేసుకోవాల, అంటే ఇప్పుడు మనం ఒక కూరలో ఎన్ని కాయగూరలు వేస్తున్నామో అన్ని కాయగూరలు వేసిన తర్వాత లాస్ట్లో వేయాలన్నమాట ఎప్పుడైనా టమాటా. ఇది బేసిక్ రూలు. తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాల. వాటర్ వేసుకున్నాం కదా, బాగా అయితే కలుపుకోవాలా. ఉప్పు కారాలు ఏమన్నా ఉంటే చూసుకోండి ఇప్పుడే. సో మనకు కావాల్సినన్ని, అంటే మన కూర్మాకి కావాల్సినన్ని కూరగాయలు, ఇంకా ఆ పచ్చి అలసందలు ఉడకాలి కదా, అవి ఉడికే అన్ని వాటర్ పోసుకొని ఉప్పు కారం చూసుకొని కుక్కర్ మూతనైతే వేసేసుకొని ఒక 3 విజిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. చూడండి ఉప్పు కొంచెం తక్కువైనట్టుంది, అందుకే మమ్మీ ఉప్పు వేసుకున్నారు. సో ఉప్పు వేసి ఒక్కసారి మొత్తం కూర మొత్తం కలిపెట్టాలా. ఒకసారి చూపి మమ్మీ ఆ పచ్చి అలసందలని. చూసారా, ఉడికిన తర్వాత భలే ఉంటది. ఆ మధ్య మధ్యలో వంకాయ ముక్క, ఉర్లగడ్డ, ఇంకా టమాటా, ఆ పచ్చి అలసందల కూర్మాతో భలే ఉంటది అనమాట. చూసినారు కదా ఎంత రుచిగా ఉందో, మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటది. రుచికి రుచి, హెల్త్కి హెల్త్ అనమాట. సో ఇప్పుడు మనం అన్ని వేసేసినామా, మూత పెట్టేసి కుక్కర్ మూత ఒక 3 విజిల్స్ అయితే ఉండాలా. 3 విజిల్స్ తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? పెట్టే మమ్మీ కుక్కర్.
ఫైనల్ అయితే 3 విజిల్స్ పెట్టేసినాము. మన పచ్చి అలసందల కూర్మా అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, అసలు పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. చపాతీలో పెట్టుకొని లేదంటే రాగి ముద్దలో పెట్టుకొని తింటే అద్దరిపోతుంది. ఒకసారి మీకు చూపిస్తాను. బట్ కానీ చూడండి ఎంత బాగుందో అసలు. ఆ మసాలా కానీ చూస్తా అంటేనే తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందన్నమాట. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపులే, కారం పొడి అవన్నీ కూడా తక్కువే. మంచిగా పచ్చి కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర ఇవన్నీ వేసి చేసినామన్నమాట. మొత్తం రెసిపీ చూస్తే మీకే తెలిసిపోతుంది ఎంత రుచిగా ఉందో. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఆ పచ్చి అలసందలు, ఆ వంకాయ, ఉర్లగడ్డ, టమాటా ఉడికి బాబ్బా టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇట్లాంటిది ఒక్క గంట కూర తిన్నా కూడా మీకు ఒక రోజులో కావాల్సిన ప్రోటీన్స్ ఇంకా కొన్ని విటమిన్స్ అన్నీ వచ్చేస్తాయన్నమాట. అంత రుచిగా చేస్తుంది అనమాట. సో టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్దీ అనమాట. సో మీరు కూడా చేసుకోవాలనుకుంటే చూసేసేయండి, చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఈ వంకాయలు చూడండి, ఉర్లగడ్డలు చూడండి. ఇంకా మనము అసలు ప్లేటింగ్ చేసుకుందాము. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఆ మసాలా మాత్రం ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. మీరు నమ్మరు, ఇది ఎంత హెల్దీయో అంత రుచి కూడా ఉంది ఈడ. అంటే ఇప్పుడు చాలా వరకు మనం టేస్టీగా తినగలం కానీ రుచిగా తినలేము. కానీ ఈ పచ్చి అలసందల కూర్మాలో మాత్రం టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. అంత బాగుంటుంది. మంచిగాను ఆ పచ్చి అలసందల కూర్మాని మీరే చూసినారు కదా, మంచిగా పచ్చిమిరపకాయ, కొత్తిమీర మిక్సీ బట్టి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాల పొడి, అలాగే జీలకర్ర పొడి, పచ్చి అలసందలు, ఇంకా టమాటా, వంకాయ, ఉర్లగడ్డతో అన్ని మంచి వెజిటేబుల్స్, హెల్దీ రెసిపీ. టేస్ట్కి మాత్రం టేస్ట్ అనమాట. సో ఇంకా వేడి వేడి చపాతీతో సర్వింగ్ చేసుకొని తిందాము. ఎట్లొచ్చిందో టేస్ట్ కూడా చెప్తాను మీకు. అదిగో వేడి వేడిగా ఇక్కడ చపాతీ అయితే అవుతుంది అనమాట పొయ్యి పైన. మీరు రాగి ముద్దతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రుచి. ఇప్పుడు మనము చపాతీతో అయితే ట్రై చేసి చూద్దాము అంటే ఎలా వస్తుందో. మీరు కావాలా అని అనుకుంటే రాగి ముద్దతో కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి అలసందల కూర్మ అలాగే విత్ చపాతీ అన్నమాట. ఆహాహా, అలా చపాతీకి అలా పచ్చి అలసందలు ఇలా అద్దుకొని టేస్ట్ చేస్తే భలే ఉంది. అబ్బా, రాగి ముద్దలోకి ఇంకా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ కాబట్టి చపాతీలో తింటున్నాం, కానీ రాగి ముద్దలో తింటే భలే ఉంటుంది. పచ్చి అలసందలతో కుర్మా అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.